ఈరోజు మన ఛానల్లో స్పెషల్ oats. మంచి రిచ్ ఫైబర్ కంటెంట్ ఉంటుంది. oats తో ఎప్పుడు స్వీట్స్ అని లేకపోతే ఉప్మా చేసుకుంటాము, అంతేనా? ఇంకా oats తో డిఫరెంట్గా ఏం చేసుకోలేమా అని అనిపిస్తుందా? అయితే రండి, నేను చెప్పే విధంగా ట్రై చేద్దాము. చాలా యమ్మీగా ఉంటుంది. అదే అండి, uthappa చేసుకుందాము. ఈ ఊతప్పకి ఎక్కువ ప్రాసెస్ ఏముండదు, జస్ట్ 2 ఇంగ్రీడియంట్స్తో చేసుకోవచ్చు. మంచి బ్రేక్ఫాస్ట్ recipe అండ్ ఇది ఇన్స్టెంట్గా కూడా చేసుకోవచ్చు, ఎక్కువ టైం పట్టదు. గంటలు గంటలు నానబెట్టాల్సిన అవసరం లేదు. జస్ట్ ఒక 1 అవర్ ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది అనమాట. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోతే ఇప్పుడు మనకు కావాల్సినవి ఇన్స్టెంట్ oats అండ్ సేమియా. ఒక 2 cups of instant oats and 1 cup of semiya సరిపోతుంది. ఒక బౌల్లో 2 cups of oats and 1 cup of semiya వేసుకోవాలి. అండ్ ఇందులోకి వాటర్ పోసుకోవాలి. వాటర్ కాస్త ఎక్కువగానే పడతాయి, ఎందుకంటే ఇవి బాగా నానాలి కదా. సో వాటర్ ఎక్కువగా అబ్జర్వ్ చేసుకుంటుంది. ఒక 6 to 7 glasses of water పోయండి. ఆ తర్వాత అవి నానిన తర్వాత మనం పర్ఫెక్ట్ క్వాంటిటీకి సరిపోతుందా లేదా చూసుకొని మళ్ళీ కాస్త వాటర్ పోసుకోవచ్చు. సో ఇప్పటికైతే ఒక 6 to 7 glasses of water పోసి 1 అవర్ నానబెట్టుకోవాలి. పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు దీంట్లోకి మనకు కావాల్సింది అంటే మీకు కావాలంటే వెజిటేబుల్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే నార్మల్గా ఇలా వేసేసుకోవచ్చు అనమాట. నేనైతే క్యారెట్ ఒక్కటే వేసుకుంటున్నాను. కావాలంటే మీరు దీంట్లో ఆనియన్స్ వేసుకోవచ్చు, మీకు ఇష్టం అనిపిస్తే బీట్రూట్ కూడా వేసుకోవచ్చు. నేను మాత్రం ఓన్లీ క్యారెట్ వేస్తున్నాను ఈరోజు. సో దీన్ని ఒక 1 అవర్ సేపు నానబెడుతున్నాను ప్రజెంట్ అయితే. 1 అవర్ తర్వాత నానబెట్టుకున్న oats లోకి ఒక కప్ ఆఫ్ క్యారెట్, 2 పచ్చిమిర్చి సన్నగా తరుక్కున్నవి, కొత్తిమీర, కరివేపాకు వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. దాంట్లో మిక్స్ చేసుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, ఎండుకారం. ఎండుకారం ఆప్షనల్ అండి. పిల్లల కోసం అయితే ఓన్లీ ఎండుకారం వేసుకోండి, పచ్చికారం అనేది మీ ఇష్టం అండి. ఇంకా ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి పైనుంచి కింద వరకు. ఉప్పు కారం అన్నీ సరిగ్గా పట్టాలి కదా, సో నీట్గా ఇలా మిక్స్ చేసుకోవాలన్నమాట. సో క్వాంటిటీ సరిపోతుంది, వాటర్ ఏం పట్టవు. మీకు కావాల్సి వస్తే ఇంకొన్ని వాటర్ వేసుకోండి. ఇలా వేసుకుంటే మరీ పల్చగా కాకుండా అలా చిక్కగా కాకుండా ఉంటే uthappa అనేది బాగా వస్తుంది. మరి వాటర్ ఎక్కువ వేసుకుంటే ఏమంటారు పల్చగా వస్తుంది అండ్ కొంచెం క్రిస్పీగా కూడా వస్తుంది. ఇలా వేసుకుంటే మీడియంగా బాగుంటుంది. సో ఇప్పుడు పర్ఫెక్ట్ బ్యాటర్ తయారైంది మనకి. ఈ బ్యాటర్తో మనం ఇప్పుడు uthappa వేసుకుందాం. సో మనం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ స్ప్రెడ్ చేసుకుందాము. దీనికి ఎక్కువ ఆయిల్ ఏం పట్టదు, కింద బేస్ కోసం ఆయిల్ కోట్ చేస్తే సరిపోతుంది. ఎందుకంటే సేమియా వేసాం కాబట్టి అది మంచి బైండింగ్ ఇస్తుంది. సో పెనంకి అతుక్కోదన్నమాట.
ప్యాన్ కొంచెం బాగా వేడైన తర్వాతనే ఇలా ఆయిల్ స్ప్రెడ్ చేసుకొని మన uthappa బ్యాటర్ని పెట్టుకొని నీట్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇది నార్మల్ దోశలాగా పోయగానే స్ప్రెడ్ చేయగానే నీట్గా ఏం రాదు. సో మనం చూసుకొని జాగ్రత్తగా దాన్ని స్ప్రెడ్ చేసుకోవాలి. అంటే ఇట్లా లమ్స్ లాగా ఫామ్ అవ్వకుండా స్ప్రెడ్ చేసుకోవాలి. uthappa వేసే ప్రతిసారి బ్యాటర్ని ఇలా కలుపుకొని వేసుకోవాలి. ఎందుకంటే వాటర్ అంతా కిందికి వెళ్ళిపోయి లేకపోతే ఓన్లీ వాటర్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో ప్రతిసారి వేసేటప్పుడు ఇలా కలుపుకోవాలి. కలుపుతూ ఇలా నీట్గా స్ప్రెడ్ చేసుకోవాలి ప్యాన్ అంతా. నేను చూపిస్తున్న విధంగా వీడియోలో చూడండి, ఒకే దగ్గరికి ఇట్లా ఫామ్ అవుతుంది లమ్స్ లాగా. సో దాన్ని మనం స్ప్రెడ్ చేసుకోవాలి, మీకు ఎలా వీలైతే అలా. ఇప్పుడు దీనిపైన కూడా మనం ఆనియన్స్ వేసుకోవచ్చు కావాలనుకుంటే. ఇలా స్ప్రెడ్ చేసుకున్న uthappa పైన ఒక లిడ్ పెట్టి క్లోజ్ చేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి. మ్యాక్సిమం మీడియం ఫ్లేమ్లో పెట్టండి. హై ఫ్లేమ్లో పెడితే పైన మాడే ఛాన్సెస్ ఉంటాయి అండ్ లోపల వరకు ఉడకదనమాట. oats ఉడకకపోతే పరిస్థితి ఏంటో మీకు అర్థమయ్యే ఉంటుంది. సో కొంచెం టైం పడుతుంది, కాకపోతే ఓపికతో చేసుకోండి. లో టు మీడియం ఫ్లేమ్లో అయితేనే బాగుంటుంది. మీకు రెండు సైడ్లు ఇలా తిప్పుకొని లిడ్ పెట్టుకొని కాల్చుకుంటే మెత్తగా వస్తుంది అనమాట. It's like omelette తిన్నట్టుగా ఫీల్ ఉంటుంది. మీకు కొంచెం క్రిస్పీగా కావాలి అని అనుకుంటే సెకండ్ వైపు టర్న్ చేసినప్పుడు లిడ్ పెట్టకుండా నార్మల్గా కాల్చుకోండి, అప్పుడు కొంచెం క్రిస్పీనెస్ వస్తుంది. పిల్లలకైతే ఇట్లా కొంచెం మెత్తగా ఉంటేనే బాగుంటుంది అనిపిస్తుంది. చూడండి, సెకండ్ వైపు కూడా బాగా అలా కాలాలి, లేకపోతే చూడ్డానికి కలర్ ఉంటుంది కానీ లోపల ఫ్రై అవ్వదు. సో నిదానంగా 10 మినిట్స్ పక్కా పడుతుంది, ఖచ్చితంగా 10 మినిట్స్ పడుతుంది అని దృష్టిలో పెట్టుకొని ఊతప్పాలు వేసుకోండి. మన వేడి వేడి uthappa రెడీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి తప్పకుండా. ఈ ఊతప్పకి కాంబినేషన్గా పల్లి చట్నీ అయినా బాగుంటుంది, సాస్తో అయినా తినొచ్చు. హెల్దీ ఆప్షన్ అయితే పల్లి చట్నీ అని చెప్తాను. నా ఈ వీడియోస్ కనుక నచ్చితే please like, share and subscribe to my channel.